దీపావళి పండుగను పురస్కరించుకొని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులకు భారీ బోనంజాను ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసంలో ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో ఈ శుభవార్తలను మీడియాకు వెల్లడించారు. చిరునవ్వులు పూయించేలా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక ఉద్యోగులకు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చేలా ఒక్క డియర్నెస్ అలవెన్స్ డిఏను ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై నెలకు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి దాదాపు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు అదనపు భారం పడనుంది. ఇది ఉద్యోగుల వేతనాల్లో గణనీయమైన పెరుగుదలను సూచిస్తుంది. అలాగే పోలీస్ శాఖ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్ సొమ్మును రెండు దఫలుగా చెల్లించనున్నారు. మొదటి విడత ఈ ఏడాది నవంబర్ నెలలో నూట ఐదు కోట్ల రూపాయలు, రెండో విడత వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మరో నూట ఐదు కోట్లు రూపాయలు చెల్లించనున్నారు. ఈ చెల్లింపులు పోలీసు సిబ్బందికి పెద్ద ఊరట కల్పించనున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులపై సోమవారానికి ఒక కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం ఇచ్చారు. ఇది ఆర్టీసీ ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్ను నెరవేరుస్తుంది. అలాగే మహిళా ఉద్యోగులకు ఎంతో అవసరమైన చైల్డ్ కేర్ లీవ్ విషయంలో ప్రభుత్వం శుభవార్త చెప్పింది. నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్ను ఉద్యోగినులు తమ పదవి విరమణ చేసే వరకు సర్వీసు కాలంలో ఎప్పుడైనా వినియోగించుకునేలా వెసులుబాటు కల్పించారు. ఇది మహిళా ఉద్యోగుల కుటుంబ బాధ్యతలను నెరవేర్చుకోవడంలో సహాయపడుతుంది. అలాగే ఉద్యోగ సంఘాల కార్యాలయ భవనాలకు ఆస్తి పన్ను నుండి పూర్తిగా మినహాయింపు ప్రకటించారు. అంతేకాకుండా ఇప్పటికే ఉన్న బకాయిలన్నింటినీ రద్దు చేశారు. ఇక ఉద్యోగుల వైద్య సేవల పథకం ఈహెచ్ఎస్ను అరవై రోజుల్లోగా పూర్తిగా ప్రక్షాళన చేసి మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు చేపడతామని సీఎం హామీ ఇచ్చారు. ఇది ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు అత్యుత్తమ వైద్య సేవలు అందేలా చేస్తుంది. అలాగే peon, watchman, attender, plumber, junior assistant వంటి పోస్టుల పేర్లను మరింత గౌరవప్రదంగా ఉండేలా రీడెసిగ్నేట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఆయా ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. అలాగే ముఖ్యమంత్రి ఇంకా ఏమన్నారంటే, ఈ సమావేశానికి ముందు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ సచివాలయంలో ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం వారంతా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. సీఎం ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ ఉద్యోగులకు చేయాల్సినవన్నీ చేస్తున్నామని స్పష్టం చేశారు. ఆయన చెప్పిన మరికొన్ని కీలక అంశాలు ఏంటంటే, పీఆర్సీ బాధ్యత నాది, మీ పే రివిజన్ కమిషన్ బాధ్యత నాది అని అన్నారు. పీఆర్సీ గురించి నాకు వదిలేయండి, ఆర్థికంగా వెసులుబాటు రాగానే పీఆర్సీని ప్రకటిస్తా, మీకు సుముఖంగా ఉండేలా పనులు చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే రెండు వేల నాలుగు కంటే ముందు విడుదలైన నోటిఫికేషన్లలో ఎంపికైన వారికే పాత పెన్షన్ పథకం ఓపీఎస్ వర్తిస్తుందని Supreme court తీర్పిచ్చింది. ఈ సమస్యను ఎలా అధిగమించాలో ప్రస్తుతం చర్చిస్తున్నామని సీఎం తెలిపారు.
ఇక గత ప్రభుత్వం మిగిల్చిన ఆర్థిక విధ్వంసాన్ని సరిదిద్దేందుకు గత పదిహేను నెలలుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నామని సీఎం అన్నారు. కొన్ని బిల్లులు చెల్లించినప్పటికీ ఇంకా ముప్పై నాలుగు వేల కోట్లకు పైగా మేర పెండింగ్ బిల్లులు ఉన్నాయని వెల్లడించారు. ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా మొత్తం కలిపి ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలి. ఉద్యోగులందరికీ నాలుగు విడతల సరెండర్ లీవ్స్ బకాయిలు ఉన్నాయి. ఒక్క ఒక్క పోలీసులకే ఒక్క విడతకు రెండు వందల పది కోట్ల రూపాయలు చొప్పున మొత్తం ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెల్లించాలి. అలాగే మిగతా ఉద్యోగులకు కూడా ఈ బకాయిలను చెల్లిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ దీపావళి ఉద్యోగుల జీవితాల్లో మరింత వెలుగును నింపాలని ప్రభుత్వం ఆశిస్తుంది.